ఈ రోజు మనం Divya collections కి వచ్చేసామండి. ఇది వచ్చేసి మనకి యనమల కుదురు, మీకు రామలింగేశ్వర్ నగర్ టెంపుల్ ఉంటుంది కదా, టెంపుల్ కి ఆపోజిట్ రోడ్ లోనే యనమల కుదురు karakatta Road అంటారు కదా, ఆ రోడ్ లో వస్తుంది. సాయి ముకుంద క్యాటరింగ్ అన్నమాట. ఆ పక్కనే, దాని పక్క రోడ్ లోనే మీకు Adress కూడా క్లియర్ గా అయితే చూపిస్తాను. Adress చూసుకుని అయినా వచ్చేయచ్చు, లేదంటే మీరు వచ్చేటప్పుడు ఒకసారి నెంబర్ ఇస్తున్నాను కదా, ఫోన్ నెంబర్ కాల్ చేయండి, కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. ఇక్కడ మనం లాస్ట్ టైం కూడా చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా మంచి ఆఫర్ లో శారీస్ అయితే వచ్చేసాయి. అవి ఏంటో చూద్దాము. ఇవన్నీ కూడా మనకి silk sarees, daily wear sarees అండి. ఒకసారి కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసాను చూడండి. ఇలా డిజైన్ అయితే వస్తుంది అండ్ కలర్స్ కూడా డిఫరెంట్ గా వచ్చినాయి, షేడెడ్ కలర్స్ అట్లా వచ్చాయి. ఇదంతా కూడా శారీ అండి. ఇవేంటంటే మనకి కొన్ని బ్లౌజులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కొన్నిటికి బ్లౌజులు రాలేదు, కొన్నిటికి వచ్చాయి. ఆ రాలేదనే తీసుకోండి, వస్తే ఇంకా మంచిది కదా. ఇది వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ శారీ అన్నమాట. ఇవైతే మనకి అసలు ఎలాంటి చిరుగులు అలాంటివి ఏమి ఉండవు, కానీ ఇలా చిన్న మిస్ప్రింట్స్ అండి, ఎక్కడైనా రావచ్చు. అలా మిస్ప్రింట్స్ మాత్రం వస్తున్నాయి. నేను చూసినంత వరకు అయితే సేమ్ అలానే ఉన్నాయి, మిస్ప్రింట్ రావచ్చు అంతేగాని డ్యామేజ్లు అయితే ఏం లేదు. మీరు విజిట్ చేస్తే చక్కగా చూసైనా తీసుకోవచ్చండి. ఇది ఒక డిజైన్, ఇది కూడా డైలీ వేర్ శారీ ఇలా వచ్చింది అనమాట. కొంచెం ఇది డిజైన్ లాగా ఉంది తప్ప అదొక మిస్ప్రింట్ లా లేదు. ఇది పళ్ళు అండి. మనకి శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. ఇది శారీ అన్నమాట. సో ఇలా డైలీ వేరింగ్ మనకి చాలా బాగుంటుంది. ఆ ఇంకేంటంటే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు, క్లాత్ కూడా బాగుంది. వీటి కాస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొకటి ఫస్ట్ చూసిన శారీలోనే సాటిన్ లైన్స్ లో ఇది ఒక శారీ అండి. ఇలా ఉంటుంది శారీ అయితే. మిస్ప్రింట్ అన్నిటికీ వస్తుందని ఏం లేదండి, రావచ్చు రాకపోవచ్చు. మీరు విజిట్ చేస్తే చూసి తీసుకోవచ్చు ఇలా అండి. సో ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో, ఎంత అనుకుంటున్నారు కదా, only one fifty five rupees కే ఇస్తున్నారు. సో ఇప్పటి వరకు చూసినవి కొన్ని బ్లౌజులు ఉన్నాయి, కొన్ని బ్లౌజులు అయితే లేవు, అదొక్కటే అండి. ఆ ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ప్రింట్ అండి, మనకు వర్క్ లాగా కనిపిస్తుంది, ప్రింట్ వస్తుంది అనమాట. బట్ శారీ అయితే అసలు చాలా బాగుంది చూడండి, మొత్తం అంతా అసలు దీనికి ఎలాంటిది లేనట్టుంది. అయితే బ్లౌజ్ అయితే రాలేదన్నమాట. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది కూడా. నెక్స్ట్ ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయండి, ఇలా చెక్స్ ప్యాటర్న్ లో కోట అన్నమాట. ఇదిగోండి, ఏం లేదు, ఇలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అంతే ఇలా వస్తున్నాయి. సో మీరు చూసి తీసుకోవచ్చు అండి షాప్ని. ఇక్కడ విజిటింగ్ కూడా ఉంది, విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు. క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి black and white. Black and white ఇష్టపడే వాళ్ళు ఈ శారీ మిస్ చేసుకోవద్దు. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే ఉంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది చూసారు కదా ఇక్కడ.
ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, ఇది శారీ. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది కూడా గ్రీన్ శారీ అన్నమాట. బాల్స్ డిజైన్ లా వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉందండి. చెప్పాను కదా, కొన్ని శారీస్ కి బ్లౌజ్ వస్తది, కొన్ని శారీస్ కి బ్లౌజ్ రాదు. అన్ని కూడా డైలీ వేర్ శారీస్ అండి. మన దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉన్నా సెట్ చేసుకోవచ్చు. దీనికి అయితే బ్లౌజ్ కూడా వచ్చింది. అన్ని మిస్ప్రింట్స్ అండి, ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు. సో అందుకే మనకి కాస్ట్ అయితే వస్తున్నాయి only one fifty five rupees లోనే. ఈ శారీకి చూడండి, మనకి లేస్ అయితే వచ్చింది. అండ్ ఇది పళ్ళు కూడా వచ్చింది. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఉందా? ఉంది. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇలా డైలీ వేర్ కండి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే వస్తున్నాయి. సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా తీసుకోవచ్చు, చక్కగా తక్కువలో వస్తున్నాయి. అండ్ ఇది కూడా శారీ అండి. ఇది కింద వస్తుంది అనమాట డిజైన్ బంచెస్ లాగా. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. ఇది బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు కూడా చూద్దాం. ఇది పళ్ళు. ఇలా మిస్ప్రింట్ చిన్న చిన్నవి రావచ్చు, ఇలా వస్తాయి అన్నమాట. సో అందుకనే మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కే వస్తున్నాయి. కొన్ని కొన్ని వాషబుల్ అంటే అంటే వాష్ చేస్తే పోవచ్చు, కొన్ని అయితే పోకపోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది కూడా డైలీ వేర్ శారీ, పళ్ళు కూడా వచ్చింది. సో ఇలాగా ప్రతిదీ మనకి చిన్న మిస్ప్రింట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కాబట్టి మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. కలర్ చూడండి బాగుంది. ఇది ఇది పళ్ళు అండి. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే వస్తున్నాయి మంచి శారీస్ డైలీ వేర్ కండి. అండ్ నెక్స్ట్ మనం గ్రీన్ శారీ చూసాం కదా, దానిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది కూడా బ్లౌజ్ వచ్చింది, only one fifty five. Next ఇది ఒక శారీ అండి. ఇది కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే. ఇది కూడా బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Only one fifty five rupees అండి. ఈ కలర్ చూడండి, grey colour, light and dark shade వచ్చింది. ఇది కూడా బాగుంది. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే ఇవన్నీ కూడా మీకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. కొన్ని మాత్రమే ఓపెన్ చేసి పెట్టాము చూడండి. ఇవి కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్. మీకు విజిటింగ్ ఉంది కాబట్టి చక్కగా విజిట్ చేసి చూసి తీసుకోండి. ఇలా అన్నమాట. కలర్స్ అయితే బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి. ఇవి ప్లెయిన్, అందుకనే ఓపెన్ చేయట్లేదు. వీటికి కూడా కొన్ని బ్లౌజులు వచ్చాయి, కొన్ని బ్లౌజులు అయితే రాలేదు. ప్లెయిన్ లోనే లెమన్ ఎల్లో అండి, అసలు ఎంత బాగుందో, లైట్ కలర్. ఈ ఫ్యాబ్రిక్స్ అంటే మనకి తెలుసు కదా, ఇట్లా లైట్ ప్లెయిన్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి శారీస్. టూ ఫిఫ్టీ ఎబోనే ఉంటాయి శారీస్, ప్లెయిన్ శారీస్. బట్ ఇక్కడ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉండొచ్చు కాబట్టి మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ప్లెయిన్ శారీస్ అండి. కొన్నిటికి బ్లౌజ్ ఉంటుంది, కొన్నిటికి ఉండకపోవచ్చు. కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటాయండి. డ్యామేజ్ లాంటివి అయితే ఏమి ఉండవు. మీరు విజిట్ చేసి చూసి తీసుకోండి. అంటే ఉండవు కదా అన్నానని ఎక్కడైనా ఒకటి వస్తే వాళ్ళే కామెంట్ పెడతారు వచ్చేసి.
సో మీరు నేను ఏదైనా చూపించడం వరకు నా బాధ్యత అండి. అన్ని ఓపెన్ చేసి నేనైతే డ్యామేజ్లు ఉన్నాయా అవన్నీ చూడలేను కదా. ఎవరి దగ్గర ఏ కలెక్షన్ ఉంది, ఎవరి దగ్గర ఎంత రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి అని మాత్రం చూపిస్తున్నాను ప్రతి వీడియోకి అండి. నేను ఈ వీడియో గురించి చెప్పట్లేదు, ఏ వీడియోకైనా ఎవరి దగ్గర ఏ ఏ ఆఫర్లు ఉన్నాయి అనేది చెప్తున్నాను. దాన్ని బట్టి మీకు నచ్చాయా, అయ్యా ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు వెళ్ళి చూసుకుని తీసుకుంటే చాలా బెటరు. లేదంటే కొరియర్ ఫెసిలిటీ చాలా మంది అడుగుతూ ఉంటారు కాబట్టి ఉంది అని చెప్తున్నాను. దాన్ని బట్టి మీ నిర్ణయం మీరే తీసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లో. నిజంగా మీరు ఆలోచించుకోవచ్చు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లో వస్తాయా ఇవి అని. సో కాబట్టి మనం చక్కగా తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే ఉన్నాయండి. చక్కగా విజిట్ చేయండి. విజిట్ కూడా చేయమని చెప్తున్నారు కదా, విజిటింగ్ కూడా ఉంది. ఇదిగోండి చూడండి ఎంత క్లాసీ కలర్ ఇది. ఇలాంటివి మనకి ఎక్కడ దొరుకుతాయి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఇలాంటి శారీస్. డిజైనర్ బ్లౌజ్ కనుక బ్లాక్ అండ్ మనకి వర్క్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది ఈ శారీ. చూసారా కలర్ అసలు ఎంత క్లాసీ కలర్ ఉన్నాయి. ఇలా అన్ని ప్రతిదీ అనండి, మనం చూసే ఏదైనా సరే బాగుంటాయి ఈ శారీస్. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లో వస్తున్నాయి. ఈ వన్ ఫిఫ్టీ ఫైవ్ లో ఇంకా ఉన్నాయండి శారీస్ అయితే. బ్లౌజ్ కూడా వచ్చింది, వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇవేంటంటే మనకి తెలుసు కదా, ఆల్రెడీ మనం ఇలాంటి శారీస్ ని ఫ్రెష్ శారీస్ లో కొనే ఉన్నాము. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అబోనే ఉన్నాయి. ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు నేను ఈ శారీస్ అయితే కొన్ని చూపించాను కొన్ని వీడియోస్ లో. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ లాంటివి ఉంటాయి, అందుకనే మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కే ఇస్తున్నారు. సో వీటిలో ఇదిగోండి ప్లెయిన్ శారీ, ఇది కూడా మనకి ఎంత షైనింగ్ ఉంది చూడండి. ఇదేంటంటే త్రీ హండ్రెడ్ అబోనే ఉంటది ప్లెయిన్ శారీ వచ్చేసి. సో అంటే అంత క్వాలిటీ ఉంది ఈ శారీ అయితే. కాకపోతే ఇక్కడ చూడండి చిన్నగా ఇట్లా మరక వచ్చింది కదా, అట్లా చిన్నవన్నీ, అంటే చిన్నవంటే చిన్నవన్నీ కాదు, ఒకదానికి పెద్దవి కూడా ఉండొచ్చు. సో ఇలా ఉన్నాయి కాబట్టే మనకి ఈ కాస్ట్ అయితే వస్తున్నాయండి. ఇవి లెహెంగాస్ కానీ ఏమైనా కుట్టించుకుంటే అసలు చాలా బాగుంటాయి. ఎందుకు ప్లెయిన్ శారీ కట్టుకొని మనకి వర్క్ బ్లౌజ్ చేసుకున్నా బాగుంటాయి. సో ఇలాంటివన్నీ కూడా ఇలాంటివి ఉండబట్టే, చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉండబట్టే మనకి ఈ కాస్ట్ వస్తున్నాయి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది చూడండి డైలీ వేర్ శారీ, ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, ఇది మనకి ఈ బ్లౌజ్ వచ్చి వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లో శారీ వస్తుందా. సో వీటిలో కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ వీటిలో వన్ ఫిఫ్టీ ఫైవ్. ఇది చూడండి చిన్న చిన్న డాట్స్ వచ్చినాయి, ఇది one fifty five. Customization purpose అసలు నిజంగా చాలా బాగుంటాయండి, క్వాలిటీస్ కూడా బాగున్నాయి. కాకపోతే ఎక్కడైనా మిస్ప్రింట్స్ వస్తాయి ఇలాగనమాట. లైన్స్, సాటిన్ లైన్స్ వచ్చింది. నెక్స్ట్ ఇది plain red plain satin type లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే, స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్, షైన్ ఉంది.
అండ్ ఇదొక ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. సిల్క్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. ఇట్లా అన్ని కలర్స్ అన్ని మోడల్స్ కలిసి వచ్చాయి అన్నమాట. వీటికైతే ఆల్మోస్ట్ అసలు ఎలాంటి డిఫెక్ట్స్ లేవు. ఒకవేళ వచ్చినా యాక్సెప్ట్ చేయండి, అలా అయితేనే తీసుకోండి. సో వీటికైతే ఎలాంటి డిఫెక్ట్ లేవు, అంటే ఎలాంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏది లేదండి. క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయి అండ్ కాస్ట్ కూడా రీజనబుల్ గా వస్తున్నాయి. చూడండి, black and pink colour design అయితే అసలు చాలా బాగుంది. చిన్న బార్డర్ కూడా వచ్చింది శారీకి. డైలీ వేర్ కి అసలు చాలా చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసేయచ్చు. ఇవి కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. ఇది పళ్ళు, రన్నింగ్ పళ్ళు వచ్చేసింది. నేను ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తున్నంత వరకు క్లియర్ గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఓన్లీ. కొరియర్ ఉంది, లేదా మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంకా డిజైన్స్ అండి. వీటిల్లో చెప్పాను కదా, ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, క్వాలిటీస్ అయితే అసలు చాలా బాగున్నాయి. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేవు. ఒకవేళ ఇదిగో చెప్పాను కదా, ఒకవేళ ఉన్నా యాక్సెప్ట్ చేయండి. ఒకవేళ ఉంటే చిన్న చిన్నవి ఇలా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజులు కూడా ఉన్నాయండి శారీ. ఇది blouse two seventy five rupees only. Qualities బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. వీటిలో డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది షిబోరి మనకి all over design, flower design వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇది అనమాట. ఇది కూడా two seventy five rupees only. ఇవండి మనకి ఫ్యాన్సీ కూడా వచ్చాయి, ఇలా బ్లౌజులు కూడా ఉంటాయి, ఫ్యాన్సీ వచ్చాయి, బాందిని డిజైన్. ఇది వచ్చేసి షిబోరి డిజైన్ వచ్చింది, గ్రే కలర్ బాగుంది చూడండి. ఇది వర్క్ బ్లౌజ్ అన్నమాట, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. దీనిలోనే ఇది ప్లెయిన్, ఇది ఇలా వచ్చింది అనమాట. షైన్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది బ్లౌజ్ ఇట్లా ప్రింట్ వస్తుంది అనమాట. ఇది ప్రింట్, ఇది వర్క్. ఇది కూడా టూ సెవెంటీ ఫైవ్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి మార్ష్మెల్లో అంటారు కదా, ఆ శారీస్ అన్నమాట. అంటే మెత్తగా ఉన్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్, సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ ఉంటుందండి. ఇది డిజైన్ శారీ. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీటిలో కలర్స్ అయితే వచ్చాయి, చాలా కలర్స్. ఇవి కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. వీటికి ఆల్మోస్ట్ లేవండి, మనకి డిఫెక్ట్ ఏం లేదు. Two seventy five rupees only. Next sari ఇది. దీనికి బార్డర్ వచ్చింది చూడండి, ఇలాగా సిల్వర్ వీవింగ్తో బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చింది.
ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. కొన్ని చాలా పెద్ద శారీస్ అయితే వచ్చినాయండి. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే బాగున్నాయి మోడల్స్ అయితే. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్తో డిజైన్ వచ్చింది అండ్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఇంగ్లీష్ కలర్ అన్నమాట. పళ్ళు కూడా టాజిల్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. మనకి పైన వచ్చి స్మాల్ బార్డర్, కింద వచ్చి బిగ్ బార్డర్ వచ్చింది. కలంకారీ ప్యాటర్న్ లో పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ లో సీక్వెన్స్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. సో ఇట్లా అన్నమాట. ఇది కూడా టూ సెవెంటీ ఫైవ్. మనకి ఇలాగా మంచి మంచి మోడల్స్ అన్నీ ఉన్నాయండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ శారీస్ అయితే అసలు చాలా బాగుంటాయి. ఇది మనకి బ్రాసో అన్నమాట. బ్రాసో శారీ వచ్చింది. ఇవి కూడా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఎబోనే ఉంటాయండి ఈజీగా శారీస్, తక్కువలో తక్కువ వేసుకున్నా. ఇవి కూడా మనకి ఇప్పుడు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు కూడా మనకి ఇలా ఉంటుంది. బాగుంది శారీ, ఇలా వస్తుంది పళ్ళు చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లెయిన్ ఇట్లా లైన్స్ వచ్చి ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా టూ సెవెంటీ ఫైవ్. కలర్స్ అయితే బాగున్నాయి, క్లాసీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇదంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. మనకి పళ్ళు కూడా ఇలా వస్తుంది. పళ్ళు ఇలా ఎక్కడ ఏమి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేవండి, ఆల్మోస్ట్ చూసాను. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తున్నాయి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, స్మూత్గా ఉంది ఇది కూడా ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ జంగిల్ ప్యాటర్న్ వచ్చింది అనమాట, జంగిల్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇది లెనిన్, ఇది వచ్చేసి లెనిన్ ప్యాటర్న్, ఇలా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. బాగున్నాయండి శారీస్, బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది, two seventy five rupees only. వీటన్నిటికీ కూడా బ్లౌజులు వచ్చాయి. ఈ డిజైన్ చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది ఇది. అండ్ ఇది మనకి బ్లౌజ్, ఇది ఇది పళ్ళు, ఫ్యాన్సీ పట్టు టైప్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్ వచ్చింది. అండ్ బ్లాక్ శారీ చూడండి, లీఫ్ డిజైన్తో వచ్చింది. డైలీ వేర్కి చాలా బాగుంటది. ఇదంతా శారీ. ఇది బ్లౌజ్ బ్లాక్, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. బాగుంది ఇది కూడా. అండ్ ఇది లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది, డిజిటల్ ప్రింట్, షార్ట్ పళ్ళు. దీనికి ఒకవేళ రాలేదు బ్లౌజ్ రాలేదు, ఇట్లా ఒక్కొక్కటి రావచ్చు రాకపోవచ్చు అండి, అది కూడా చూసుకోండి. నెక్స్ట్ ఇదన్నమాట, కలర్ బాగుంది, ఆరెంజ్ కనకాంబరం షేడ్ అలా వచ్చింది, చిన్న చిన్న బాల్స్ డిజైన్ లా ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు, టాజిల్స్ వచ్చాయి, రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ డిజైనర్ వస్తుంది. ఇదన్నమాట పోచంపల్లి ప్యాటర్న్ వచ్చింది, బార్డర్ వస్తుందండి ఆ శారీకి కూడా. టూ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు మీరు చూసే అన్ని కూడా. ఇదైతే చాలా పెద్ద శారీ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ గోల్డ్ కలర్, మంచి గోల్డ్ కలర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. శారీ అయితే ఇది శారీ మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గానే ఉంది. ఇట్లా వస్తుంది, లోపల వీవింగ్ తో కూడా డిజైన్ వచ్చింది. ఇది కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీసే. పెద్ద శారీ వచ్చింది. ఇది వచ్చేసి మనకి డైలీ వేర్కి బాగుంటుందండి. ఇలా డిజైన్ అయితే ఉంటుంది, లెహరియా ప్యాటర్న్ వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా ఉంది. Only two seventy five rupees. Next linen sari అండి. ఇదైతే లెనిన్ ప్యాటర్న్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చాయి. ప్రతిదానికి వచ్చాయండి, ఎక్కడో ఒకటి మిస్ అయిందే తప్ప ప్రతిదానికి పళ్ళు బ్లౌజులు ఉన్నాయి. ఇది మనకి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటదండి, అసలు చాలా బాగుంది. గ్రే కలర్ మీద మనకి ఆనియన్ పింక్ డార్క్ షేడ్ వచ్చింది. అండ్ లోపలంతా కూడా వివింగ్ డిజైన్ అయితే ఉంది. బాగుంది శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా వచ్చింది. టూ సెవెంటీ ఫైవ్కి అసలు నిజంగా రావండి ఇలాంటి శారీస్ అయితే. ఒకసారి చూసుకోండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఇదిగోండి, ఇంతే. ఇది అసలు కనిపించవు కూడా మనకి. అలా రామట్టే మనకి తక్కువ కాస్ట్ ఉన్నాయి, అలా అని అన్నిటికీ వచ్చినాయి అని కాదు, ఎక్కడో ఒకటి వచ్చింది, ఆ ఒకటి కూడా చూపిస్తున్నాయి, ఎందుకంటే మళ్ళీ మీరు తర్వాత కామెంట్స్ పెట్టకూడదు కదా. సో ఇలాగనమాట. ఈ శారీ చూడండి, మల్టీ కలరు, కలర్ అయితే బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. ఎవరు తీసుకుంటారు, చాలా బాగుంది. ఇట్లా పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ ఇది చాలా బాగుందండి కలర్ అయితే. టూ సెవెంటీ ఫైవ్, చాలా స్మూత్ గా ఉంటది. అండ్ ఇది లెనిన్ స్టైల్, ఇది షార్ట్ పళ్ళు వచ్చింది అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఉంది. లెనిన్ స్టైల్లో ఉంటుంది. Two seventy five only. ఇది కూడా లెనిన్. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా బాగుంటుంది. మనకి వచ్చేసి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇంకా ఉన్నాయండి శారీస్ అయితే మనకి. ఇవన్నీ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇవి కూడా డైలీ వేర్ గానే తీసుకోండి, అంటే ఉన్నాయి పార్టీ వేర్ గా కూడా ఉన్నాయి, డైలీ వేర్ అనుకుని తీసుకోండి. ఎందుకంటే టూ సెవెంటీ ఫైవ్ లో అంటే ఏదైనా చిన్న చిన్న రా రావచ్చు కాబట్టి చెప్తున్నాను. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుంది, కలర్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. ఇది ఇది బ్లౌజ్, డాట్స్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్, ఇది శారీ. క్రష్ అండి, ఇదైతే క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇట్లా ఉంటుంది శారీ అయితే. వీటిలోనే ఇలా మోడల్స్ డిజైన్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి.
విజిట్ చేయండి ఖచ్చితంగా. మీకు రూట్ మ్యాప్తో సహా చూపించాను, లేదా ఫోన్ నెంబర్ అయినా ఇచ్చాను కాబట్టి మీరు కాల్ చేసి రావచ్చు. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ అసలు చాలా బాగున్నాయి. వెయిట్ ఉన్నాయి చూడండి. Two seventy five. Daily wear rough and టఫ్గా కట్టుకోవచ్చు అసలు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లో. ఇవన్నీ కూడా శారీస్ ఇవి ఇలా వస్తాయి అన్నమాట. Double shade bandhani design. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో వీటిలో ఇంకా కలెక్షన్ ఇదంతా ఇలా. నెక్స్ట్ ఇది ఒకసారి ఇలా వస్తుంది. దీనికి ఇది బ్లౌజ్, ఇది వస్తుంది వర్క్ బ్లౌజ్ నెట్టెడ్ మీద. ఇది ఇందాక ఆల్రెడీ మనం ఓపెన్ చేసిన దానిలో ఇంకొక కలర్ అన్నమాట. నెక్స్ట్ ఇవి కూడా అండి క్రష్ ప్యాటర్న్లోనే మనకి ఇది ఇంతకు ముందు లెహెంగాస్ బాగా స్టిచ్ చేయించుకున్నారు అవన్నీ. కలర్ బాగుంది చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు, పళ్ళు కూడా వచ్చింది. కస్టమైజేషన్ అయినా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ ఇది ఇలా అన్నమాట. నెక్స్ట్ ఈ శారీ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. కాపర్ వీవింగ్ లా వచ్చింది, కానీ ఇది వీవింగ్ కాపర్ వీవింగ్ లా వచ్చింది. పైన వచ్చేసి బుటీస్ ఉన్నాయి కదా, ఇది ప్రింట్ అన్నమాట. కస్టమైజేషన్ కూడా బాగుంటుంది. ఇలా డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి నిజంగా. ఇవన్నీ కూడా ఇది బ్లౌజ్, ఇది శారీ. ఇదిగోండి, ఇదంతా ఆల్ ఓవర్ ఇదే డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి లెహెంగాస్కి వాటికి బాగుంటది. బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేసింది, ఇందులోనే ఉంది. ఇది వచ్చేసి డైలీ వేర్కి. అండ్ ఇది ఎల్లో పింక్ కలర్, ఇది బ్లౌజ్. సో ఇలా చాలా ఉన్నాయండి శారీస్ అయితే. మీకు ఏం నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. శ్రీలీల శారీ అండి. మనకి ఇలా పిక్లో ఎలా ఉందో అలా వస్తుంది. పళ్ళులో పికాక్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇందాక ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ ఉంది. ఇది కూడా హెవీ వర్క్ అండి, అసలు హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీస్ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి చూడండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక శారీ. ఇవన్నీ కూడా two seventy five rupees only.